అయ్యయ్యో, ఈ పరుపులని పది సంవత్సరాల నుండి కాపాడుకోవాల్సి వస్తుంది. మా ఆయన ఎప్పుడో బ్యాచిలర్ గా ఉన్నప్పుడు తీసుకున్న పరుపులని పడేయలేను, అలాగని దాసిపెట్టి వాటిని యూజ్ చేయలేను. ఇంకా నాకు రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్ వాళ్ళు మెగా ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టారని తెలియగానే వెంటనే సుచిత్ర బ్రాంచ్ కి అయితే వచ్చేసాను. ఎంచక్క ఆ పాత పరుపులు ఎక్స్చేంజ్ చేసి మంచిగా నాకు నచ్చిన పరుపులు కస్టమైజ్ చేయించుకున్నాను.
ఇప్పుడు మనకి ఎక్స్ట్రా రెయినీ సీజన్ ఆఫర్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు king and queen size mattresses తీసుకుంటే టూ ఫైబర్ పిల్లోస్, ప్రొటెక్టర్, అలాగే మనకి A C comforter, bedsheet, two pillow covers కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇక్కడ మనకి మన కళ్ళ ముందే మ్యాట్రసెస్ రెడీ చేసి ఇస్తారు. ఏపీ తెలంగాణకు డెలివరీ ఫ్రీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అంతేకాకుండా మనకి మ్యాట్రసెస్ పైన టెన్ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యము, మీ పాత పరుపులను ఎక్స్చేంజ్ చేసి కొత్త పరుపులు తీసుకోండి. ఇంత మంచి ఆఫర్ ఎప్పుడూ ఉండదు. సో వెంటనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేసి, వీళ్ళకి ఏపీ తెలంగాణలో సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆల్ బ్రాంచెస్ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాను. నియర్ బై బ్రాంచ్ ని విజిట్ అవ్వండి. Bye bye.